హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పేసి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ బంధం నిన్ను మోసం చేయబోతుంది. 3 రోజుల్లో నువ్వు ఇది తెలుసుకోబోతున్నావు, నువ్వు మాత్రం జాగ్రత్త అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పేసి మనందరికీ కూడా నమ్ముతాం కాబట్టి, మనందరికీ కూడా తెలుసు కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న సందేశంలో ఉన్న ఆంతర్యం ఏంటో మీకు పూర్తిగా తెలుస్తుంది. మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా బిడ్డ మనసులో ఎన్నో రకాలైన ఆలోచనలు, ఎన్నో రకాలైన ప్రశ్నలు నిన్ను అడుగడుగు కూడా ముందుకు వేయనివ్వకుండా ఎక్కడికక్కడ కూడా నిన్ను అడ్డగిస్తూనే ఉన్నాయి. ప్రశాంతంగా ఉండే రోజు కోసం ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నావు. నీ బంధం నిన్ను ఎంతగా బాధ పెట్టినా కానీ నీ కళ్ళల్లో నిన్ను కళ్ళలో దిగమింగుకుంటూ ఎక్కడికక్కడ ఓర్పుగా నీ యొక్క జీవితాన్ని నీ బిడ్డల కోసం ముందుకు నెట్టుకుంటూ వెళ్తున్నావు. నీ బంధం నీకు ఏమాత్రం విలువనివ్వకుండా, ఏ విషయంలో కూడా నన్ను సంప్రదించకుండా నిన్ను ఎక్కడికక్కడ నిర్లక్ష్యం చేస్తూ తను చేసే పనులు తాను చేసుకుంటూ పోతూ నీకు మాత్రం నలుగురు ఎదురుగా ఈ విలువను అనేది ఇవ్వకుండా నిన్ను చిన్న బుచ్చేలా చేస్తున్నారు. అయినా కూడా ప్రతి దానికి కూడా సర్దుకుపోతూనే వస్తున్నావు నీ బిడ్డల కోసం. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఒక విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా విను. ఇప్పటికైనా నేను నీకు చాలాసార్లు కూడా చెప్పాను తల్లి, ఈ జీవితం కేవలం ఒకరి కోసం నువ్వు జన్మించింది కాదు, ఒకరి కోసం నువ్వు బ్రతకడం కాదు, ఒకరి యొక్క సంతోషం కోసం నీ యొక్క ఆనందాన్ని నువ్వు చంపుకోవడం కాదు, ఒకరి యొక్క ఎదుగుదల కోసం నువ్వు కింద పడిపోవడం కాదు, ఒకరిని మెప్పించడం కోసం నిన్ను నువ్వు తక్కువ చేసుకోవడం కాదు, ఒకరి అవసరాలని తీర్చడం కోసం నీ యొక్క అవసరాలని మానుకోవడం కాదు. ఒకరు ఏదైనా అనుకుంటారేమో, ఏమన్నా చేస్తే నాకేదైనా మాట వస్తుందేమో అని నువ్వు ఆలోచించి ఎక్కడికక్కడ నీ ఎదుగుదలని ఆపుకొని నిన్ను నువ్వు తక్కువగా చేసుకొని చూసుకుంటూ నలుగురిలో ఎదుట కూడా తక్కువగా చులకనగా అయిపోతున్నావు. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఈ జన్మ నీ కోసం మాత్రమే నువ్వు పుట్టావు. ఈ ఎన్నెన్నో జన్మల అదృష్టం ఉంటేనే ఒక మనిషి మానవ రూపాన్ని దాలుస్తారు. మనిషికి ఆ జన్మ యొక్క పూర్తి సార్థకత అనేది అనుభవించకపోతే భగవంతుడు ఈ జన్మను ఇచ్చినా కూడా అనవసరంగా ఈ జన్మని నువ్వు వృధా చేసుకున్నట్లే అవుతుంది. ఇక్కడ ఇప్పటి వరకు నేను చెప్పిన మాటలలో నువ్వు తెలివైన దానివైతే ఖచ్చితంగా ఆంతర్యాన్ని గ్రహించగలిగే ఉండి ఉంటావు. నేను అంతా కూడా చెప్తూ ఉన్నది నీ కోసమే తల్లి. ఎందుకంటే ఎన్నోసార్లు నన్ను అడిగావు, ఎన్నోసార్లు నన్ను ప్రశ్నించావు. బాబా, నా భర్త ఇలా ఉన్నాడు, నేను చెప్పినట్టుగా వినడం లేదు, అన్నీ కూడా సర్దుకుపోయి జీవితంలో ముందడుగు వేయాలి అనుకుంటున్నాను, అయినా కూడా ఎక్కడికక్కడ నాకు కూడా నిరాశనే ఎదురవుతుంది. నేను చెప్పిన మాటకి కానీ నాకు కానీ నా భర్తకు నాకు విలువను ఇవ్వటం లేదు. అంతగా అడిగి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు, అసలు ఈ బిడ్డలు ఎందుకు, అసలు నా జీవితం ఏంటి అని చెప్పి ఎన్నో ప్రశ్నలు నన్ను వేశావు. మరి కొంతమంది బిడ్డలు నా భర్త తాగుడికి వ్యసనపరుడయ్యాడు, నా భర్త ఎన్నో దురలవాట్లకి వ్యసనపరుడయ్యాడు, నా భర్త ఇప్పటికీ కూడా తెలుసుకోకపోతే నా భవిష్యత్తు ఏమిటి బాబా అని, నా బిడ్డల భవిష్యత్తు ఏంటి బాబా, నా బిడ్డలు భవిష్యత్తులో ఎన్నో గొప్ప స్థాయిలో ఉండాలని చెప్పి ఆశిస్తున్నారు, కానీ వారి ఆశ అంతా కూడా నిరాశ అయిపోతుంది అని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి కొంతమంది నా భర్త ఆరోగ్యం బాగోలేదు బాబా, నా భర్తకి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి అని చెప్పి, మరి కొంతమంది నా భర్త చేసే వ్యాపారంలో కలిసి రావటం లేదు బాబా, నా భర్తకి చక్కగా కలుసుబాటుతనాన్ని ఇవ్వండి అని చెప్పి, మరి కొంతమంది నా భర్త నన్ను అనుమానంతో నన్ను వదిలేసి తను వేరే అమ్మాయితో ఉంటున్నాడు బాబా అని చెప్పి, ఇలా రకరకాల ప్రశ్నలు నన్ను ప్రతిరోజు కూడా నా బిడ్డలు అడుగుతూనే ఉంటారు. ఇన్ని ప్రశ్నలు అడిగిన తర్వాత ఇక్కడ మీరు కోరుకున్నది ఏంటి అన్న విషయానికి వస్తే మీ గురించి మీరు ఎక్కడ కూడా ఆలోచించలేదు, ఎక్కడ కూడా అడగలేదు. అసలు మీరు దేనికి పుట్టారు అన్నది నేను ఇప్పుడు మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా నా భర్త, నా భర్త, నా భర్త ఇలా అని చెప్పి అంటున్నావే తప్ప బిడ్డ, అసలు నేను ఎలా, నేను ఏంటి, నా యొక్క ఎదుగుదల ఏంటి, ఏం పని చేస్తే నాకు విలువ పెరుగుతుంది, నేను ఎందుకు ఒకరి గురించి ఆలోచించి నేను మనస్తాపం చెందుతూ ఉన్నాను, ఎందుకు ఒకరి గురించి ఆలోచించి నన్ను నేనే తక్కువ చేసుకుంటున్నాను అని చెప్పి ఒక్కసారైనా సరే ఆలోచించావా? అయితే ఇక్కడ కూడా నీకు ఒక ప్రశ్న వస్తుంది. బాబా, నేను నా భర్త గురించే కదా అడిగింది, నా భర్త బాగుంటేనే కదా బాబా నేను కూడా సంతోషంగా ఉండేది, నలుగురిలో విలువగా ఉండేది, భర్త గురించి అడగడం కూడా తప్ప అని చెప్పి తప్పు కానే కాదు తల్లి. కానీ ఎవరైనా కానీ నీ యొక్క శ్రద్ధ మొదట నీ మీదనే ఉండాలి. ఇక్కడ ఏ తండ్రి అయినా కానీ తన బిడ్డకి చెప్తాడు తల్లి. ఎందుకంటే నా బిడ్డ తన యొక్క జన్మ ఎందుకు కూడా తెలుసుకోకుండా కేవలం బాధల కోసమే పుట్టానా, బాధల కోసమే బతుకుతున్నానా అన్నట్టుగా తన జీవితాన్ని అంతటా కూడా అశాంతిగా బ్రతుకుతూ ఉంటే ఎంతవరకు నేను చూస్తూ ఉండగలను చెప్పు బిడ్డ. కనుకనే నువ్వు సంతోషంగా ఉండాలమ్మా. నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. నీ మీద నువ్వు దృష్టిని పెట్టుకోవాలి. నీ ఆరోగ్యాన్ని నువ్వు చక్కగా చూసుకోవాలి. టైంకి తినాలి, టైంకి పడుకోవాలి. తర్వాత నీ గురించి నువ్వు ఆలోచించుకొని ఇక నాకు ఎటువంటి దిగులు లేదు, నన్ను నేను నిలదొక్కున్నాను, ఎవరు నాకు చేయూతను అందించినా అందించకపోయినా నా కాళ్ళ మీద నేను నిలబడుతున్నాను అని నువ్వు ఒక్క గట్టి నిర్ణయించుకున్న తర్వాత వేరే వారి గురించి ఆలోచించే ప్రయత్నం చేయి. ఇక్కడ నీ భర్త నిన్ను ఎంత మోసం చేయాలని చూసినా, ఎంత నిన్ను నాశనం చేయాలని చూసినా అది భగవంతుడి యొక్క ఆశీర్వాదం లేనిది ఏది కూడా జరగదు తల్లి, ఏది జరగదు తల్లి. నువ్వు మంచిగా ఆలోచిస్తే నీకంతా కూడా మంచి జరుగుతుంది. నువ్వు చెడుగా ఆలోచిస్తే కళ్ళలోనైనా కూడా ఎదుటి వారి యొక్క నాశనాన్ని గనక నువ్వు కోరుకుంటే ఖచ్చితంగా భగవంతుడు కూడా నీకు అదే చేస్తాడు. కాబట్టి ఇక్కడ మొదట నిన్ను నువ్వు శ్రద్ధగా చూసుకో. నువ్వు చక్కగా నీ గురించి నువ్వు ఆలోచించుకో. తర్వాత నీ బిడ్డల గురించి ఆలోచించుకో. తర్వాత నీ భర్త గురించి ఆలోచించుకో. బిడ్డ, పదే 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 మితిమించిన ఆలోచనలతో మానసికంగా కుంగిపోయేంత పని కూడా చేసుకోకు. కాబట్టి బిడ్డ, నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నేను నీకు తోడుగా ఉంటాను, నీడగా ఉంటాను. కాబట్టి నువ్వు ఏది చేసినా సరే నేను నీకు వెంటే ఉంటాను. కాబట్టి నువ్వు చేసే పనిలో నువ్వు జాగ్రత్తగా చేసుకో, అన్నీ నేను ముందుండి నడిపిస్తాను అని చెప్పి బాబాగారు చెప్తున్నారమ్మా.
ఒక్కసారి నువ్వు అద్దంలో చూసుకో, నీ కళ్ళకెళ్ళే నువ్వు చూసుకొని ఒక్కసారి ఆలోచించుకో. ఎంత కోల్పోయానట్టుగా, అసలు జీవితం అంతా కూడా అయిపోయినట్టుగా, ఎందుకు బ్రతుకుతున్నానా అని నీకు నువ్వే అనుకునేలాగా ముందు నీ యొక్క ముఖస్థితి అనేది బిడ్డ ఇప్పటికైనా తెలుసుకో. కనీసం నేను చెప్పిన దాని గురించి ఒక 3 రోజులు ఆలోచించి చూడమ్మా. ఈ 3 రోజులు ఆలోచించుకొని నీకు నువ్వు నిర్ణయాన్ని తీసుకో. అసలు జీవితం అంటే ఏంటో నీకు పూర్తిగా తెలుస్తుంది. ఈ యొక్క భర్త కానీ, యొక్క బిడ్డలు కానీ మధ్యలో వచ్చిన వాళ్ళే తల్లి. నీ యొక్క బిడ్డల గురించి పూర్తి బాధ్యత అనేది నీ మీదే ఉంటుంది. ఎందుకంటే నీ యొక్క తల్లిదండ్రులను చూసి బిడ్డల మీద భూమి మీద అడుగు పెడతారు. మీకు కన్నందుకు మంచి చెడు చూడాల్సిన బాధ్యత పూర్తిగా మీ మీదనే ఉంటుంది. కాబట్టి ఒకరు నిర్లక్ష్య ధోరణిని చేస్తున్నారు అని నిన్ను కూడా నిర్లక్ష్యం చేయమని చెప్పటం లేదు. కానీ వారిది వారికంటూ సపరేట్గా తెలివితేటలు నేర్పించిన తర్వాత నిన్ను నువ్వు చూసుకోవడం కూడా నీకు ముఖ్యమే. నువ్వు కూడా ఇలా ఆలోచించి ఆలోచించి అనారోగ్యం తెచ్చుకుంటే ఇక నీ బిడ్డల పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించు. నీ యొక్క భర్త కానీ, నీ యొక్క భర్త తరపు వాళ్ళు కానీ నిన్ను ఏ రకంగా చూస్తున్నారో నీ బిడ్డల్ని కూడా అదే రకంగా చూస్తారు కదా. ఒక్కసారి విషయం గురించి ఆలోచించావా? ఇక్కడ నీ కుటుంబానికి నువ్వు చాలా ముఖ్యం తల్లి. నీ అవసరం నీ బిడ్డలకు భవిష్యత్తులో చాలా ఉంది. కాబట్టి నీ స్వార్థాన్ని, నీ సంతోషాన్ని, నీ సుఖాన్ని నువ్వు చూసుకో ఫస్ట్. తర్వాతనే నీ భర్త గురించి ఆలోచించే ప్రయత్నం చెయ్యి. తల్లి ఒప్పుకున్నావు ఒప్పుకోకపోయినా ఇదే వాస్తవం, ఇలాగే జరగాలి, ఇలా ఉంటేనే నువ్వు బ్రతకగలుగుతావు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని కూడా మన ముందుకు తీసుకొచ్చారు కదండి. ఈ సందేశంలో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ ఒక తండ్రి స్థానంలో ఉండి బాబాగారు మనల్ని మనల్ని చూసుకోవాలి, మన చెయ్యి మనకు తల్లిలాగా అవ్వాలి, మనల్ని మనము చూసుకున్న తర్వాతే ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించాలి. ఇది ఏ మాత్రం కూడా స్వార్థం కాదు, ఇదే జీవితానికి అర్థం అని చెప్పి మనకు చెప్పకనే మన తండ్రి మనకు చెప్పారండి. మరి ఇందులో ఉండే ఆంతర్యం ఏంటో ఇప్పటికే మీరు పూర్తిగా గ్రహించారు అని చెప్పి ఆశిస్తున్నాను. ఈ ఆంతర్యం మీకు నచ్చిందని చెప్పి కూడా అనుకుంటున్నాను.
కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట మన జీవితంలోని ఎన్నోసార్లు సమస్యల నుంచి తీర్చి నా బ్రతుకుకి ఒక దారిని చూపించండి బాబా అని చెప్పి కూడా కోరుకున్నావు. అవన్నీ కూడా నేను నా జీవితంలో ఎటువంటి మార్పు కూడా జరగటం లేదని బాబా అని చెప్పి అనుకుంటున్నావు నువ్వు. అనవసరంగా నీ సమయాన్ని వృధా చేసుకున్నాను, నా జీవితం అంతా కూడా ఇలా తెల్లారిపోవాల్సిందేనా అని చెప్పేసి అంటున్నావు కదా తల్లి. ఇప్పుడే నువ్వు నిర్ణయించుకున్నానని చెప్పేసి ప్రతిసారి కూడా నువ్వు నిరాశను చెందుతూనే ఉన్నావు కదా తల్లి. తల్లి, నీ యొక్క మాటలు ఏవైనా కానీ, నీ యొక్క ఎదురుచూపులు ఏవైనా ఒకటే, నీలో ఆశ మాత్రం ఒకటే, నీ బంధం నీకు తగిన విధానంగా ఉండాలి, నీకు నచ్చిన విధానంగా నడుచుకోవాలి, నువ్వు చెప్పిన విధానంగా తన యొక్క పనితీరు కూడా ఉండాలి అని చెప్పి. అయితే వీటన్నిటికీ కూడా మళ్ళీ తిరిగి నేను అదే సమాధానాన్ని చెప్తాను. మొదట నీలో మార్పు రావాలి తల్లి. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఒకరిని ఒకరు అర్థం చేసుకొని బతుకు. అలా బ్రతికినట్లయితేనే, విలువనిచ్చుకున్నట్లయితేనే, ఒకరినొకరు జాగ్రత్తగా పరుచుకొని బ్రతికితేనే అప్పుడు మీకు తగ్గట్టుగా జీవితంలో ఒక అడుగు ముందుకు వేసుకుంటారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.